ఈరోజు ఎయిటీన్త్ ఏప్రిల్ మనకి తిరుపతి జిల్లా వెంకటగిరి కాన్స్టిట్యువెన్సీలో మనం ఫామ్ వన్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాము ఈరోజు మార్నింగ్ స్టేట్ వైడ్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ గజెట్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఆ నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే ఫామ్ వన్లో కాన్స్టిట్యువెన్సీలో ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ ఫామ్ అనే నోటిఫికేషన్ మనం ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కూడా ఈరోజు డిస్ప్లే చేసి అంటే ఈ నోటిఫికేషన్ నుంచి తెలిసేది మనం నామినేషన్స్ అక్సెప్ట్ చేస్తాము అంటే ఈ రోజు నుంచి ట్వంటీ ఫిఫ్త్ దాకా ప్రతిరోజు మార్నింగ్ పదకొండు నుంచి మూడు గంటల లోపల నామినేషన్స్ రిసీవ్ చేయడం జరుగుతుంది అలాగే ట్వంటీ సిక్స్త్ మనకి ఈ నామినేషన్స్ ఏది రిసీవ్ చేశామో అవన్నీ కూడా స్క్రూటినీ చేయడం జరుగుతుంది ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్ మనము లిస్ట్ ఆఫ్ వ్యాలిడ్లీ నామినేటెడ్ క్యాండిడేట్స్ అని ఒక కాగితం మనం డిస్క్లోజ్ చేయడం జరుగుతుంది అదైన తర్వాత మూడు రోజుల పాటు అంటే ట్వంటీ నైన్త్ దాకా ఏదైనా నామినేషన్స్ విత్డ్రా చేసుకోవాలి అంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది సో ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ఈవినింగ్కి మనం ఫైనలీ ఫైనల్ నామినేటెడ్ క్యాండిడేట్స్ అనేది ఫైనలైజ్ చేయడం జరుగుతుంది సో ఈ నామినేషన్ ద్వారా మూడు విషయాలు అంటే డేట్ ఆఫ్ మేకింగ్ నామినేషన్స్ ఇరవై ఐదు తారీఖు దాకా చేయొచ్చు అలాగే స్క్రూటిని నామినేషన్స్ ఇరవై ఆరు తారీఖు చేస్తాము అలాగే విత్డ్రావల్ అనేది ఇరవై తొమ్మిది చేస్తాము అలాగే పోల్ అనేది టైమింగ్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది మనకి పోల్ టైం వచ్చేసి సాయంత్రం ఆరు గంటల దాకా అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం పోల్ జరగబోతూ ఉంది మే థర్టీన్త్ రోజు పోల్ అనేది మన జిల్లాలో మన జిల్లాలో అంటే మన కాన్స్టిట్యున్సీలో జరగబోతూ ఉంది అలాగే దీనికి సంబంధించిన మా దగ్గర ఉన్న టూ నైంటీ ఎయిట్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ప్లస్ వన్ కూడా ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ అప్రూవ్ అయినాయి సో టోటల్ టూ నైన్టీ నైన్ పోలింగ్ స్టేషన్స్లో మే పదమూడో తారీఖు మార్నింగ్ ఎయిట్ నుంచి ఆరు గంటల లోపల మనకి పోల్ జరగబోతా ఉంది ఇంకా మనకి ఆ డీటెయిల్స్ అయితే లేదు ప్రాబ్లీ టెన్ టు ట్వెల్వ్ వస్తారని మనకి అనుకుంటున్నాము ఎవర్ మనకి ఇంకా ట్వంటీ ఫిఫ్త్ అయితే తప్ప ఇంకా చెప్పలేము నామినేషన్స్ ప్రక్రియలో మాక్సిమమ్ ఒక క్యాండిడేట్ నాలుగు నామినేషన్స్ దాకా ఇవ్వచ్చు మాక్సిమం అదేం కండిషన్ కాదు హవెవర్ చూడాలి అంటే లాస్ట్ టైం లాస్ట్ టీవీ ఎలక్షన్స్ అలాగే టూ టూ టైమ్స్ ఎలక్షన్స్ చూస్తే దాదాపుగా టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ ఫైనలీ నామినేటెడ్ క్యాండిడేట్స్ అవుతారని అనుకుంటున్నాం ఎందుకంటే పేపర్స్ ఎంత ఇవ్వచ్చు బట్ ఫైనల్లీ ఎంతమంది క్యాండిడేట్స్ వస్తారని చూస్తే అక్కడ టెన్ టు ట్వెల్వ్ అని అటెంటేటివ్గా అనుకుంటున్నాం బట్ వీ డోంట్ నో యాక్చువల్లీ వేసే వచ్చే మున్సిపల్ ఆఫీస్ని ఆర్ఓ ఆఫీస్గా నమోదు చేయడం జరిగింది సో ప్రిపరేషన్స్లో నామినేషన్ సంబంధించి ఈ ఆర్ఓ ఆఫీస్ చుట్టూ హండ్రెడ్ మీటర్స్ ఏరియాని బ్యారికేడం చేయడం జరిగింది హండ్రెడ్ మీటర్స్ లోపల ఓన్లీ మూడు వెహికల్స్ మాత్రమే అలో చేస్తాము ఆ మూడు వెహికల్స్ తర్వాత ఎంట్రీ నుంచి ఓన్లీ వన్ ప్లస్ ఫోర్ అంటే వన్ ప్లస్ ఫోర్ ఫైవ్ మెంబర్స్ మ్యాక్సిమం మాత్రమే లోపల అలో చేయడం జరుగుతుంది సో అది తక్కువ ఇంకా ఎవరూ కూడా లోపల అలవ చేయడానికి లేదు అలాగనే ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ తర్వాత అలాగే పదకొండు గంటల ముందు మార్నింగ్ ఎటు పరిస్థితులు ఏ నామినేషన్ కూడా రిసీవ్ చేయడానికి అవకాశం లేదు సో మనకి అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ కాబట్టి ఫార్టీ ల్యాక్స్ దాకా మనకి అప్పర్ లిమిట్ ఉంది అలాగే పార్లమెంట్ వచ్చేసి నైంటీ ఫైవ్ ఉంది ఇది మాకు ఫార్టీ ల్యాక్స్ మాత్రమే వర్తిస్తుంది సో మనకి లాస్ట్ సిక్స్టీన్త్ మార్చ్ నుంచి ఎప్పుడు ఎంసీసీ వచ్చిందో ఆ రోజు నుంచి కూడా మనకి అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ అలాగే అకౌంట్కి కూడా ఎంకోర్ ఆన్లైన్ ద్వారా వచ్చిన పర్మిషన్స్ అంతా కూడా మనం పెట్టి ఆ రోజు ఆ రోజుకే మన ఎఫ్ఎస్టీ అలాగే విఎస్టీ వీవీటీ నుంచి వచ్చిన ఇన్పుట్స్ తీసుకుని ప్రతి పార్టీ ఖర్చు కూడా మనము షాడో రిజిస్టర్ మెయింటైన్ చేస్తూనే వస్తున్నాము ఈ రోజు నుంచి జరిగే అంత ప్రక్రియ కూడా ఆ క్యాండిడేట్ పైన మనం రేట్స్ ఫిక్స్ చేస్తూ మాకు షెడ్యూల్ ఆఫ్ రేట్స్ ఉన్నాయి ఆ రేట్స్ ప్రకారంగా వాళ్ళు చేసే ఖర్చు కూడా వాళ్ళపైన నమోదు చేయడం జరుగుతుంది అందుకే ప్రతి నామినేషన్స్ తీసుకుంటున్నప్పుడే వాళ్ళ అకౌంట్ నెంబరు అలాగే వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అంటే మినిమం వన్ డే ముందు వాళ్ళు అకౌంట్ డీటెయిల్స్ క్రియేట్ చేసి ఉండాలి ఆ డీటెయిల్స్ ఇస్తారు ప్రతి ఖర్చు కూడా క్యాండిడేట్ అకౌంట్ నుంచినే రావాలి ఆ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా క్యాండిడేట్ క్యాండిడేట్ రెస్పాన్సిబిలిటీ అది ఆయన ఎందుకు చేశారు ఎట్లా చేశారు అనేది డీటెయిల్స్ కూడా ఈసీఐకి ఇవ్వాల్సి ఉంటుంది సో అకౌంట్ డీటెయిల్స్ అనేది కూడా మనం ఖచ్చితంగా నామినేషన్స్ టైంలో కూడా తీసుకుని పంపడం జరుగుతుంది షుడ్ బి విత్ పర్మిషన్ ఓన్లీ సో దీనికే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఎన్కోర్ అని ఒక పోర్టల్ క్రియేట్ చేసి అంద అందు ద్వారానే పర్మిషన్స్ ఇవ్వాలి అని ఒక ఒక మోడల్స్ ఆపరేంటిని తీసుకురావడం జరిగింది ఇప్పుడు దాకా దాదాపుగా టూ ఫిఫ్టీ పర్మిషన్స్ వచ్చినాయి అరౌండ్ వన్ థర్టీ పర్మిషన్స్ అప్రూవ్ చేశాము కొన్ని రిజెక్షన్ చేశాము అలాగే దీనికి సంబంధించి అందరు పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ని కూడా పిలుచుకొని ఎట్లా అప్లై చేయాలి ఎలాంటి పర్మిషన్స్ ఏ లెవెల్లో ఉంటుంది కొన్ని ఆర్ఓ స్థాయిలో ఉంటుంది కొన్ని డిఓ స్థాయిలో ఉంటుంది కొన్ని స్థాయిలో ఉంటుంది అన్నీ కూడా అవగాహన ఇవ్వడం జరిగింది సో నలభై నాలుగు ఎనిమిది గంటల ముందు వాళ్ళు అప్లై చేస్తారు మేము వెంటనే వితిన్ సిక్స్ అవర్స్ ఆ కన్సర్ట్ నోడల్ ఆఫీసర్ నుంచి ఫీల్డ్ నుంచి డేటా తీసుకొని అప్రూవల్ ఇచ్చి ఇప్పుడు దాకా అయితే పర్మిషన్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది ఓన్లీ ఏంటంటే ఒక రోజు ఒకే టైం ఒకే సిచ్యువేషన్లో మల్టిపల్ పార్టీ అదే రోడ్డు అదే సిచ్యువేషన్ పడపడం వద్దు అని ఒక ఆలోచనతో పోలీస్కి అవగాహన ఉండాలి ఎందుకంటే ప్రతి పర్మిషన్స్ ఇచ్చిన వెంటనే దాన్ని తగ్గినట్లు ఒక ఒక టీం పంపించాలి మనం ఎందుకంటే ఎక్స్పెండిచర్ మానిటర్ చేయాలి కాబట్టి మన మన వీడియో వీవింగ్ టీం కూడా విఎస్టీ పంపిస్తాము వీడియో సర్వేలెన్స్ టీమ్ పంపిస్తాము అక్కడ ఒక ఎఫ్ఎస్టీమ్స్ కూడా పంపిస్తాము వీళ్ళు వెళ్ళి అంత మానిటర్ చేసి ఆ రోజు ఈవినింగ్ సీడీ ఇస్తారు సీడీ చూసుకుని ఎక్స్పెండిచర్ చేయడం జరుగుతుంది సో అన్ని కూడా ఆన్లైన్ ద్వారానే జరుగుతున్నాయి ఇప్పటి దాకా అయితే మనకి పద్మావతి యూనివర్సిటీలో పెట్టడం జరిగింది సో మా వెంకటగిరి కాన్స్టిట్యూన్సీ సంబంధించినవి కూడా అక్కడే కౌంటింగ్ జరుగు పెట్టడం జరుగుతుంది సో పదమూడో తారీఖు ఈవినింగ్ పోల్ అయిన వెంటనే మనకు అన్ని ఈవీఎంస్ కూడా విత్ స్టాచ్యూ మెటీరియల్స్ మన ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ ఉంది ఇక్కడనే జూనియర్ కాలేజ్లో అక్కడికి వస్తుంది అక్కడ అంతా కలెక్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మనము కౌంటింగ్ హాల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది కౌంటింగ్ హాల్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి అక్కడ వెళ్ళి అన్నీ పెట్టేసి సీల్ చేసి అప్పుడు మళ్ళీ కౌంటింగ్ రోజు దాకా సీల్డ్గానే ఉంటాయని మనం ప్లాన్ చెప్పడం జరిగింది ఎన్ని పోలింగ్ కేంద్రాలు పోలింగ్ కేంద్రాలు టోటల్ టూ నైంటీ ఎయిట్ ఉండేది బట్ ఒకటి అప్రూవల్ అయింది అడిషనల్గా అక్ పోలింగ్ స్టేషన్ అర్బన్లో అక్కడ థౌసండ్ ఫోర్ నైన్టీ నైన్ ఓట్స్ ఉండేది సో కాబట్టి ఒకటప్పుడు కూడా అయింది టోటల్ ఇప్పుడు టూ నైన్టీ నైన్ పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరిగిపోతాం క్రిటికాలిటీ అనేది మనకి మాన్యువల్లో క్లియర్గా ఎట్లా క్రిటికాలిటీ అనేది ఉంది మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఓటు ఉండదు లెస్ దెన్ టెన్ పర్సెంట్ ఓట్ ఉండదు అలాగే మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఉండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఒకే మనిషికి వేసి ఉంటాయి ఇట్లా ఒక ఎనిమిది తొమ్మిది కేటగిరీ ఉన్నాయి సో దానికి సంబంధించి చూస్తే పోలీస్తో కోఆర్డినేట్ చేసుకుని అలాగే అక్కడ ఉన్న లాస్ట్ ఇయర్ లాస్ట్ జనరల్ ఎలక్షన్స్ డేటా తీసుకుని యాభై ఎనిమిది క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మనం పెట్టడం జరుగుతుంది సో దీనికి సంబంధించి వాస్తవంగా అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ వెబ్ క్యాస్టింగ్ పెడతాము బట్ అది కాకుండా కూడా మినిమం ఫిఫ్టీ పర్సెంట్ పోలింగ్ స్టేషన్ క్యాస్టింగ్ పెట్టాలనేది రూల్ ఉంది కాబట్టి దాదాపుగా మనం ఒక వన్ ఫిఫ్టీ పోలింగ్ స్టేషన్ ను కాస్టింగ్ ద్వారా కూడా పెట్టడం జరుగుతుంది రిమైనింగ్ వన్ ఫిఫ్టీ కి మైక్రో అబ్జర్వర్స్ పంపడానికి మనం చర్యలు కూడా తీసుకుంటాం ఒక్కొక్క లో కూడా దాదాపుగా సెవెన్ టు ఎయిట్ పోలింగ్ స్టేషన్స్ రావడం జరుగుతుంది ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయి సార్ మనకి మనకి టోటల్ ఎఫ్ఎస్టీ టీమ్స్ వచ్చేసి మనకి ఏడు ఏఆర్ఓలు ఉన్నారు ఏడు ఏఆర్ఓలు కూడా ప్రతి ఒక్క టీంలో కూడా ఒక ఎన్సిసి టీమ్ ఉంది సో ఏడు ఎఫ్ఎస్టీ టీమ్స్ పనిచేస్తుంది మూడు షిఫ్ట్లో పనిచేస్తాయి సో ఏడు ఇంటూ మూడు ఇరవై ఒకటి అనుకోవచ్చు బట్ ఏడు టీమ్స్ అని పిలుస్తాం మనం ఏడు మండల్లో ఒక ఏడు టీమ్స్ ఉన్నాయి అలాగే ఈ రోజు నుంచి స్టాటిక్ స్టాటిస్టిక్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అని కూడా చేయడం జరుగుతుంది సో రెండు ఉన్నాయి ఒకటి ఎఫ్ఎస్టీ ఎఫ్ఎస్టీ అంటే మీరు అందరూ చూస్తుంటారు వెహికల్ ఆపుతారు చెక్ చేస్తారు అలా ఉంటుంది వాళ్ళు మూవ్ ఉంటారు సిచ్యువేషన్ చూసుకుని పర్మిషన్స్ ఉంటే ర్యాలీ ఉంటే మూవ్ అవుతూ ఉంటారు అలాగే కొన్ని క్రిటికల్ చెక్ పోస్ట్ని మనం ఎస్టాబ్లిష్ చేసి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అని కూడా పెడతాం అక్కడ పోలీసు రెవెన్యూ అలాగే ఎక్సైజ్ అండ్ ఇతర అధికారులతో పాటు కూడా స్టాటిక్గా అక్కడే ఉంటుంది అక్కడే ఉంటుంది అనేది మనం ఎక్సైజ్ చేసి మన ఎందుకంటే మన వెంకటగిరి కాన్స్టిట్యువెన్సీలో మూడు మండల్స్ తిరుపతి జిల్లా నుంచి ఉన్నాయి మూడు మండల్స్ నెల్లూరు జిల్లా నుంచి ఉన్నాయి కాబట్టి ఆ వార్డర్లో కూడా ఒకటి రాపోర్ట్ దగ్గర పెట్టడం జరిగింది అది కాకుండా మనము ఎక్కడైనా పెట్టుకోవచ్చు ప్రస్తుతానికి అయితే మన దగ్గర ఒక స్టాటిస్టిక్ స్టాటిస్ట్ సెవెన్ స్టేట్ కూడా పెట్టడం జరిగింది ఈ రోజు నుంచి వాళ్ళు కూడా మాకు రిపోర్ట్ పంపడం స్టార్ట్ చేశారు వీడియోగ్రాఫర్ ద్వారా చిత్రీకరిస్తున్నారని చెప్పి ఒక ఏంటంటే మళ్ళీ అనుభవం లేని వీడియోగ్రాఫర్ కెమెరా మనమే చూసుకున్నామంటే ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ఆ రోజు ఫస్ట్ డేని మనం అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సో అందరూ కూడా ఇప్పుడు దాకా ఎందుకంటే వాళ్ళు వీడియో చేసిన తర్వాత ఈవినింగ్ మాకు ఎన్ని సీడీలు వస్తాయి సీడీ అనలైజ్ చేస్తాం అక్కడ ఏదైనా క్లియర్గా లేదు అంటే ఫస్ట్ వన్ ఆర్ టూ డేస్ ఇష్యూ ఉంటే బట్ నౌ ఐ థింక్ అందరూ ట్రెండ్గా ఉన్నారు కేసు బై కేసు ఏమైనా ఉంటే మళ్ళీ వాళ్ళందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఓటర్స్ ఉన్నారండి అందులో వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఫోర్ మెన్ అలాగే ట్వెల్వ్ వన్ ల్యాక్ ట్వంటీ ఫోర్ థౌజండ్ త్రీ సెవెంటీ సెవెన్ విమన్ ఉన్నారు ట్రాన్స్ నలుగురు ఉన్నారు సో ఈ ఎనివే ఓటర్ అప్డేషన్ అనేది కంటిన్యూస్లీ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది పద్నాలుగో తారీఖు దాకా ఫామ్ సిక్స్ మనం ఎక్సెప్ట్ చేస్తాము పద్నాలుగో తారీఖు తర్వాత ఏం ఫామ్ సిక్స్ వచ్చినా కూడా మనము అప్లై తీసుకోవడానికి లేదు అంటే తీసుకుంటాము మనకి ప్రొసెస్ చేయం సో పద్నాలుగో తారీఖు దాకా వచ్చిన అప్లికేషన్స్ని ఏడు రోజు అంటే పద్నాలుగు ప్లస్ ఏడు అంటే ఇరవై రోజు అయిన తర్వాత ఓపెన్ అవుతాయి ఏడు రోజు స్టాచ్యూట్రీ టైం ఉంటుంది సో ఇరవై రెండో తారీఖు మనం అన్ని ఫైనలైజ్ చేసి అప్పుడు నెక్స్ట్ మా ఎలక్ట్రల్ రోల్స్ ఫైనల్ ఎలక్టరల్ రోల్స్ అన్ని కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది ఈ యాక్టివిటీ జరగబోతూ ఉంది దాదాపు రోజు కూడా అల్మోట్టు టూ హండ్రెడ్ రోజు రోజుకి ఓపెన్ అవుతున్నాయి డిస్పోజ్ చేస్తూ వెళ్తున్నాం క్లెయిమ్స్ అనేది ఇంపార్టెంట్ యాక్టివిటీ ఇన్ అవర్ డెమోక్రసీ సో కాబట్టి ప్రతి ఓటు ఇంపార్టెంట్ ఎస్పెషల్లీ ఫస్ట్ టైం ఎవరెవరు ఓట్ చేస్తున్నారు ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్ మీరందరూ దయచేసి వచ్చి ఓటు వేయాలి సో ఎందుకంటే ఈ లార్జెస్ట్ డెమోక్రసీలో ప్రతి ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్ మీరు వచ్చి ఓటు వేస్తేనే ఈ యొక్క యాక్టివిటీకి ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది నేను కోరుతున్నాను అలాగే మనకి చాలామంది ఓటర్స్ స్పెషల్లీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి కూడా మాకు ఈ టైమ్ హోమ్ ఓటింగ్ పైన చాలా ఫోకస్ చేస్తున్నాము ఎయిటీ ఫైవ్ ప్లస్ ప్లస్ పీడబ్ల్యూ ఓటర్స్ ఎవరైనా నిజంగా రాలేని పరిస్థితిలో ఉంటే ప్రతి ఇంటికి కూడా మనము ఫామ్ వెళ్ళి పంపించి కన్సెంట్ తీసుకోవడం జరుగుతుంది ఈ ఫెళ్ళి అనేది ఖచ్చితంగా ఎయిటీ ఫైవ్ ప్లస్ వాళ్ళు అక్కడే ఇంట్లోనే ఓట్ చేయండి అనేది కాదు ఇది ఓన్లీ ఒక అవకాశం బట్ నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం చాలా మందికి ఆ రోజు ఓటు వేయడానికి బయట వచ్చి వేయడమే ఒక మంచి ఆస్కారం ఎందుకంటే దా వాళ్ళందరికీ ఫెసిలిటేట్ చేయడానికి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మనం ఈఎంఎఫ్ ఏఎంఎఫ్ ఫెసిలిటీస్ ఇచ్చి ప్రతి వాళ్ళు కూడా ఇంక్లూజివ్ ఓటింగ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది ప్రతి పోలింగ్ స్టేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక ర్యాంప్ పెట్టాము ఒక లైట్ ఫెసిలిటీ ఉంది సపరేట్ లైన్ ఉంటుంది ఎవరైనా లెటెటింగ్ బీచేర్ పెట్టడం జరుగుతుంది ఇట్లా ఇంక్లూజివ్ ఓటింగ్ ఉంటుంది అయినా ఎవరైనా స్పెసిఫికల్లీ మరీ ఇంకా పెడ్రడన్ ఉన్నాము రాలేము అలాంటి వాళ్ళు వాళ్ళే వాలంటరీగా మాకు కావాలి అని అనిపిస్తే మనం ఓటింగ్ కూడా చర్యలు తీసుకుంటున్నాము సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఇది లార్జెస్ట్ డెమోక్రసీ ఇన్ ద వరల్డ్ ప్రతి వార్డ్ ప్రతి వార్డ్ ప్రతి ఓటు ఉన్న వాళ్ళు కూడా దయచేసి ఆ రోజు బయట వచ్చి మీరేమీ ప్లానింగ్ చేయకుండా ఆ రోజు మీ ఓటింగ్ హక్కు మీరు వినియోగించాలని నేనైతే కోరుకుంటున్నాను లక్షలు మనము పద్నాలుగు సీజర్స్ చేశాము ఇరవై నాలుగు లక్షలు అమౌంట్ సీజ్ చేయడం జరిగింది సో సీజ్ చేయడం అనేది ఏంటంటే సపోజ్ వాస్తవానికి మోర్ దెన్ ఫిఫ్టీ థౌజండ్ ఎవరికి కూడా పట్టుకుని వెళ్ళకూడదు సో మోర్ దెన్ ఫిఫ్టీ థౌజండ్ ఎవరైనా పట్టుకుని వెళితే సో ఆ టైంలో ఏదైనా వాళ్ళు ఎఫ్ఎస్టీ టీమ్స్కో విఎస్టీ టీంచుకో దొరుకుతుంది సో ఆ అమౌంట్ అనేది ట్రెజరీలో డిపాజిట్ చేయడం జరుగుతుంది అలాగే మోర్ దెన్ టెన్ ల్యాక్స్ ఉంటే వెంటనే మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేస్తాం వాళ్ళ టీం వస్తారు వాళ్ళ టీం కూడా దాన్ని కాగ్నైజెన్స్ తీసుకుని వాళ్ళు ఎంక్వైరీ వాళ్ళ ప్యానల్గా యాక్టివిటీ చేయడం చేయడం స్టార్ట్ చేస్తారు ఇవన్నీ కేసెస్ కూడా మనము ఇరవై నాలుగు గంటల లోపలనే వెంటనే మా దృష్టికి వచ్చిన తర్వాత మేము డీజీసీ అంటే డిస్ట్రిక్ట్ గ్రివెన్స్ కమిటీని ఒకటి ఉంది ఈ అన్ని కేసెస్ మనం రెఫర్ చేస్తాము ఆ రెఫర్ చేసిన వెంటనే విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ సపోజ్ ఏదైనా జెన్యున్ అమౌంట్ ఉంటే లెస్ దెన్ టెన్ ల్యాక్స్ ఉంటే వెంటనే అది రిలీజ్ చేయడానికి చర్యలు మనకి తిరుపతి అంటే కలెక్టరేట్ లెవెల్లో ఒక డీజీసీ జస్ట్ గ్రివెన్స్ కమిటీ అండ్ రిలీజ్ చేయడం నాకు వీడియోగ్రాఫర్స్ వాస్తవంగా చెప్పాలంటే టోటల్ టూ నైన్టీ నైన్ పోలీస్ స్టేషన్ కూడా వీడియోగ్రాఫర్ కావాలి వీడియోగ్రాఫర్స్ ఐడెంటిఫై చేస్తున్నాం ఇప్పుడు కూడా అలాగనే మనకి వీడియోగ్రాఫర్స్ ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్స్ ఇప్పుడు తిరుపతి అనుకోండి చాలా ఈజీగా దొరికేస్తారు మాకు కావాల్సిన వీడియోగ్రాఫర్స్ ఎక్కడెక్కడ వీడియోగ్రాఫర్ దొరకట్లేదు అంటే ఇంకా సమ్ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ డన్ సో అలా ఎప్పుడెప్పుడే కేసు బై కేసు మాకు కావాల్సిన క్వాలిటీని మనం కొనుగోలు చేసి మనమే వీడియోగ్రాఫీ చేయడం జరుగుతాం ఎందుకంటే చేయాలి ఎవరో ఒకరు ఆల్రెడీ వర్కింగ్ చేస్తున్న వీడియోగ్రాఫర్ని తీసేసి మరి ప్రొవైడ్ చేశారని చెప్పి అట్లా మీరు కేసు బై కేసు నాకు చెప్తే కొంచెం వెరిఫై చేస్తాను అండి నా దృష్టికి అయితే ఇప్పుడు సపోజ్ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి సంబంధించి ఎంసీఎంసీకి సంబంధించి వర్కింగ్ చేస్తున్న వీడియోగ్రాఫర్ మాకు ఆల్రెడీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు సో మీరు రావద్దు అని చెప్పిన అంటే చూసాం ఒకసారి ఇప్పుడు ఒక పర్సన్ ఎంప్లాయ్మెంట్ చేస్తే కంటిన్యూస్లీ ఆయన ఎంప్లాయ్మెంట్ చేస్తామనేది కంపల్సరీ ఏం కాదు ఈ విషయం నాకు చెప్పారు ఇప్పుడు చూద్దాం నేను ఒకసారి ఎంక్వైరీ చేసి ఎందుకు ఇలా జరిగిందో కనుక్కుంటాను ఇట్ ఈస్ అప్ టు ద దమ్సి హెడ్ అంటే మున్సిపల్ కమిషనర్ ఆర్ ఎంపీడీఓ టు ఎంగేజ్ ఎనిబడి దే ఆర్ అట్ లిబరల్ లిబర్టీ టు డూ ఇట్ మాకేముంది ప్రతి వీడియోగ్రాఫర్ వీడియో తీయాలి ఈవినింగ్ లోపల సీడీ ఇవ్వాలి అకౌంటింగ్ అకౌంటింగ్కి మా వీడియో చూసి రేట్ ఫైనలైజ్ చేయాలి ఈవినింగ్ కల్లా రేట్స్ ఫైనలైజ్ చేసి పార్టీ వారికి క్యాండిడేట్ వారికి అమౌంట్ వస్తే చాలు సో వర్ ఓకే విత్ దట్ ఎనివే ఎవరు పెట్టినా మనం ఐడి కార్డు ఇస్తాము వాళ్ళు మాత్రమే వెళ్ళడానికి ఉంటుంది అట్లా ఉంటుంది ఈ కేసు నేను ఒకసారి చూసాను